విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఏదైనా ఒక ఓటమిని పొందితే బోలెడన్ని సాకులు చెబుతూ ఉంటాం. కానీ ఈ ప్రపంచంలో సాకులు చెప్పకుండా సాధించిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి చాలా అవరోధాలు ఉంటాయి, తక్కువ అవకాశాలు ఉంటాయి, ఎక్కువ కష్టాలు ఉంటాయి, తక్కువ మాత్రమే వాళ్ళు వెళ్ళే మార్గాలు ఉంటాయి. కానీ వాళ్ళు గెలుస్తారు, నిలుస్తారు. సివిల్ సర్వీస్లో తొంభై ఒకటవ ర్యాంక్ సాధించిన మను గార్గ్ అలాంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. ఈ సంవత్సరం మొత్తం సివిల్ సర్వీస్ సాధించినటువంటి వ్యక్తులలో నాకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి ఈ మను గార్గ్. ఎందుకంటే అతడు మనలాంటి విద్యార్థే, సామాన్యమైన విద్యార్థే. అంతా హ్యాపీగా జరుగుతున్నటువంటి తరుణంలో ఎనిమిదవ తరగతిలో ఒక జన్యుపరమైనటువంటి వ్యాధి రావటం వల్ల అకస్మాత్తుగా అతడు అంధుడిగా మారిపోవడం జరిగింది. రాజస్థాన్లోని జోధ్పూర్కి చెందినటువంటి మను గార్గ్ ఎనిమిదవ తరగతిలో ఒక్కసారిగా తన యొక్క ప్రపంచం చీకటి ప్రపంచం అయిపోయింది. ఇక్కడ మీరు గ్రహించాల్సినటువంటి అంశం ఏమిటంటే, పుట్టుకతో అంధులు అనుకోండి, వాళ్ళు సైకలాజికల్గా అడ్జస్ట్ అవుతూ ఉంటారు. ఓకే, వాళ్ళ పెరుగుదలతో పాటు అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది. కానీ అప్పటిదాకా అతడి యొక్క ప్రపంచం రంగుల ప్రపంచం, అప్పటి నుంచి అతడి ప్రపంచం చీకటి ప్రపంచం. అప్పటిదాకా అగ్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆనందాలతో డోలాయమానంలో ఎగురుతున్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా అధపాతాళంలో పడిపోవడం జరిగింది. ఈ తరుణంలో అతడు ఏం చేయాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతడి యొక్క స్నేహితులు, టీచర్లు, సమాజం అతడికి ధైర్యాన్నిచ్చింది, స్ఫూర్తినిచ్చింది, అండగా నిలబడింది, చెయ్యి పట్టుకుని నడిపించింది. సో అతడి ప్రపంచాన్ని మళ్ళీ రంగుల ప్రపంచంగా మార్చారు. అతడు రోడ్డు దాటాలంటే అక్కడ ఉన్నటువంటి ఎవరో ఒక వ్యక్తి చేయి పట్టుకుని రోడ్డు దాటించేవాడు. అతని స్నేహితులు ప్రతిదీ కూడా అతనికి చదివి వినిపించేవారు. ప్రతి చోట కూడా అతనికి చేదోడు వాదోడుగా ఉండేవారు. చూడండి, ఈ విషయం అతని మనసు మీద ఎలా ప్రభావాన్ని చూపించిందంటే, నా చుట్టూ ఉన్న సమాజం నాకు ఇంత అండగా నిలబడుతుంది, ఇంత ధైర్యాన్ని ఇస్తుంది, మరి ఈ సమాజానికి కూడా నేను ఈ విధంగానే అండగా నిలబడాలి, ఈ విధంగానే ధైర్యాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే ఏ లక్ష్యాన్ని నేను సాధిస్తే అలా ఇస్తాను అని చెప్పి అతడు ఆలోచించడం మొదలెట్టాడు. అప్పుడే అతడి యొక్క లక్ష్యంగా సివిల్ సర్వీస్ సాధించాలి, ఐఏఎస్ అవ్వాలి అని చెప్పి లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగిందండి. టెన్త్ అయ్యింది, ఇంటర్ అయ్యింది, డిగ్రీ కంప్లీట్ చేశాడు. జేఎన్యూ ఢిల్లీలో అతడు పీజీ జాయిన్ అవ్వడం జరిగింది. రీసెంట్గా NET ninety nine point one percentage స్కోర్తో అతడు నెట్ను కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. అతడు మొదటిసారిగా సివిల్స్ రాశాడు. రాసినప్పుడు ప్రిలిమ్స్ పాస్ అయ్యాడు, మెయిన్స్లో ఫెయిల్ అయిపోయాడు. సెకండ్ అటెంప్ట్, రెండవ అటెంప్ట్లోనే ఆయన తొంభై ఒకటవ ర్యాంక్ని సాధించటము అనేటటువంటిది జరిగింది. అతని ఇంటర్వ్యూని, మాక్ ఇంటర్వ్యూని నేను చూడడం జరిగింది. దాదాపు ఒక ముప్పై నలభై మంది ఇంటర్వ్యూలు చూశాను నేను ఈ సంవత్సరం. సో ఆ ముప్పై నలభై మందిలో నాకు బాగా నచ్చిన ఇంటర్వ్యూ అనమాట. చాలా కన్స్ట్రక్టివ్గా, చాలా అద్భుతంగా, నిజంగా అతనుకున్నటువంటి ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ థాట్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా అద్భుతమైనటువంటివి. అంత నాలెడ్జ్ ఎలా సంపాదించాడో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత అద్భుతమైనటువంటి వ్యక్తిని నిజంగానే ఈ మధ్య కాలంలో నేను చూడలేదు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, మామూలుగా అన్ని అవయవాలు బాగున్నటువంటి వ్యక్తి సివిల్ సర్వీస్ ప్రయాణం చేయటం అనేటటువంటిది ఒక ఎత్తు అయితే, ఒక అంధుడిగా ఉండి సివిల్ సర్వీస్ ప్రయాణంలో విజయం సాధించడం అనేది ఇంకా అద్భుతమైనటువంటి అంశం. నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం రెండవ అటెంప్ట్లోనే సివిల్ సర్వీస్ సాధించినటువంటి మొట్టమొదటి అంధుడు బహుశా ఈయన అయి ఉండొచ్చు. అతని ప్రయాణం గురించి ఆయన చెబుతూ ఏమన్నాడంటే, ఈ విజయం నాది కాదు, నాతో పాటుగా మా అమ్మది కూడా. వాళ్ళ తల్లి వందనా జైన్. వందనా జైన్ గారు ఒంటరి తల్లి. ఎనిమిదవ తరగతి నుంచి తన కొడుకు అంధుడైన దగ్గర నుంచి కూడా ఆవిడే కొడుకుకి సహాయం చేయటం, ఆవిడే నోట్సులకు రాయటం, మొత్తం ఆయన బ్రెయిలీ లిపి నేర్చుకోలేదు. ఎందుకు నేర్చుకోలేదంటే తల్లి చదివి వినిపిస్తూ ఉంటే ఆయన కంఠస్థం చేసేవాడు, తల్లి రిపీట్ చేస్తూ ఉంటే అతను రిపీట్ చేస్తూ ఉండేవాడు. టెక్నాలజీని బాగా ఉపయోగించుకునేవాడు. దీనివల్ల బ్రెయిలీ లిపి లేకుండానే అతని ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించడం జరిగింది. ఆయన చెబుతూ ఉంటే తల్లి ఎస్ఐ రైటింగ్లు రాస్తూ ఉండేదన్నమాట. మెయిన్స్ ఎస్ఐలు ఏవైతే ఉన్నాయో ఎస్ఐలు రాయటం జరుగుతూ ఉండేది. అందువలనే ఈ విజయం నాది మాత్రమే కాదు, నా తల్లిది కూడా. ఈ కథ నాదే కాదు, నా తల్లి కథ కూడా ఇదే అని చెప్పడం జరిగింది. నా తల్లి నా కోసం ఏ రాయిని వదిలిపెట్టలేదు అని చెప్పడం జరిగింది. ప్రతి అవకాశాన్ని, ప్రతి విషయాన్ని నా తల్లి నాతో పాటు ఉంది. ఒక్క క్షణం కూడా ఈరోజు దాకా నన్ను వదిలిపెట్టి ఉండలేదు. కాబట్టి ఈ విజయం నాదొక్కడిదే కాదు, నా తల్లిది కూడా అని చెబుతూ ఆయన ఇంకొక మాట అంటాడు. నేను నా తల్లి నాకు చేసిన దాంట్లో పది శాతం నా తల్లికి నేను చేసినా సరే నేను ధన్యుణ్ణే అని చెప్పడం జరుగుతుందండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆ తల్లికి కూడా, వందనా మేడంకి కూడా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఎందుకు అంటే కొడుకు ఇలా అయిపోయాడని చెప్పి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు, బాధపడుతూ కుంగిపోలేదు. తన కొడుకుని ప్రయోజకుణ్ణి చేయటమే కాదు, దేశంలో అత్యున్నత పరీక్షలో విజేతగా నిలబెట్టడము అనేటటువంటిది ఒక గొప్ప అంశం. ఇది మన జీవితంలో మనం నేర్చుకోవలసినటువంటి అంశం అండి. రేపు ప్రొద్దుట మన జీవితంలో ఇలాంటి ఎదురు దెబ్బలు ఎన్నైనా సరే తగలొచ్చు. తగిలినా సరే ఆగిపోకూడదు, అడుగులు తడబడకూడదు. కాస్త సమయం తీసుకోవచ్చేమో తప్ప ఆగిపోవటం అనేటటువంటిది జరగకూడదు. ఏది జరిగినా సరే మంచి కోసమే జరిగింది అని చెప్పి అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి. ఇక ఈయన మను గార్గ్ గారు చివరిగా ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాడు. చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి ఈ సివిల్ సర్వీస్ రిజల్ట్లో, చాలామంది ఓడిపోయారు. ఓడిపోయినటువంటి వాళ్ళకి స్ఫూర్తినిస్తూ ఒక మాట ఏమంటాడంటే, ఒక సంచిలో పది బాల్స్ ఉన్నాయి, ఐదు బాల్స్ను మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం అవసరం కాబట్టి ఐదు బాల్స్ తీసుకోవడం జరిగింది, మిగిలిన ఐదు బాల్స్ సంచిలోనే ఉన్నాయి. అది వారు చేసిన తప్పేమీ కాదు, కాబట్టి మీరు మళ్ళీ ప్రయత్నించండి, తప్పనిసరిగా మీరు గెలుస్తారు అని చెప్పి స్ఫూర్తిదాయకమైన వాక్యాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి మను గార్గ్ నిజంగానే ఒక గొప్ప హీరో, మనందరిలో స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తి. అంధత్వము అనేటటువంటిది అవరోధంగా ఉన్నప్పటికీ కూడా అద్భుతమైన విజయాన్ని సాధించడం జరిగింది. అందువలన ఆయన ఏమంటాడు అని చెప్పేసి అంటే, నా అంధత్వాన్ని నా తల్లి జయించింది అని చెప్పి. కాబట్టి మనం చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో పెట్టి చూసి మనం తల్లిదండ్రులను దూషిస్తూ ఉంటాం, మరొకరిని దూషిస్తూ ఉంటాం. దయచేసి అలా చేయకండి. ఎంత పెద్ద అవరోధమైన పరిష్కారం ఉంటుంది. ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. ప్రయత్నించి చూడు, విజేతగా నిలబడతావు. ఓకే, thank you. జై హింద్.